Nellore జిల్లా కందుకూరులో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం స్థానిక ఎస్వీఎస్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా పార్లమెంట్ పరిశీలకులు మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి, కందుకూరు ఇన్ఛార్జ్ మాజీ M L A Burra Madhusudan Yadav, Y S R Congress party శ్రేణులు పాల్గొన్నారు. కార్యకర్తలే పార్టీకి బలమని, రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ధీమా వ్యక్తం చేశారు. ఈసారి జగనన్న పరిపాలనలో కార్యకర్తలకు పూర్తిగా భరోసా ఉంటుందని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బాబు షూరిటీ మోసం గ్యారంటీపై గడప గడపకు తీసుకెళ్లాలని, చంద్రబాబు చేసిన మోసాలను ప్రజలకు వివరించాలని కోరారు. స్థానిక టీడీపీ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అవినీతిపై మాజీ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అవినీతిలో కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉన్నారని అన్నారు. ఇందుకు నియోజకవర్గంలోని గుడ్లూరులో దొరికిన నకిలీ మద్యం తయారు చేస్తూ దొరికిన ముఠానే నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేషన్ మాఫియా చూస్తే మండలానికి ఒకరిద్దరు ఎమ్మెల్యే అనుసరణ చెప్తున్నారు, దాంట్లో కూడా వాటా ఉందంట. ఈ మధ్య తెలుస్తున్న విషయాలన్నీ నెలకి ఇరవై ఎనిమిది లక్షలు షేర్ వస్తుందంట ఎమ్మెల్యే గారికి. ఇది ఎక్కడైనా పేదరిక చర్యంలో దీని మీద మనం ఫైట్ చేయాలి. ఇసుక, ఎర్రమట్టి లారీకి వెయ్యి రూపాయలంట. ఎంత మనం లారీకి వెయ్యి రూపాయలు కప్పం కట్టితే ఆ మట్టి ఎత్తుకోలేదంట. వీటి మీద కూడా మనం గ్రామాల్లో ప్రశ్నించాలి. అధికారులు అధికారులు మనం చూస్తే గవర్నమెంట్ వాళ్ళకి శాశ్వతం అయిపోయింది, మనం ఏం చేసినా నడుస్తుంది. వన్ సైడ్ పవర్ ఉపయోగిస్తున్నారు. పోలీస్ స్టేషన్ పోయే పరిస్థితి లేదు, మనం ఎంఆర్ ఆఫీస్ పోయే పరిస్థితి లేదు, ఎండిఓ పరిస్థితి లేదు. ఏ ఆఫీస్కి పోవాలన్నా కూడా అక్కడ వాళ్ళ మనుషులు ఉంటారు. నువ్వు ఎందుకు వచ్చావు, ఆయన వచ్చాడు కదా వైసీపీ ఆయన, ఆయన కేసు పెట్టేసేయండి, ఆయన పని కావద్దు అని చెప్పి ఇట్లాంటి దౌర్జన్యమైన పరిస్థితులు మనం కందుకూరులో ఎదుర్కొంటున్నాం. వీటికి మనం భయపడద్దు. ఎందుకంటే నేను సాధారణ కార్యకర్తలాగా వచ్చి ఊరుగాలు కరిగిపోయి ఈ ఊళ్ళో సేవా కార్యక్రమాలు చేశా. ఊరుగాలు కరిగిపోయి వాళ్ళు ఓడినా కూడా ఉండి కష్టపడి పనిచేసి మళ్ళీ గెలిచి అక్కడ ప్రజలతో మేలు చేశాను. అనుభవం నా దగ్గర ఉంది. నేను మీ మధ్యలో నిలబడతాను. ఏ కార్యక్రమం చేసినా, ఏ విధమైన కార్యక్రమాలు తలపెట్టినా, ఎంత ఇబ్బందికర పరిస్థితి వచ్చినా కూడా నేనుంటాను. మీ ఎమ్మటి ఎదుర్కొందాం, ఫైట్ చేద్దాం, ప్రజల పక్షాన్ని ఫైట్ చేద్దాం. ప్రజలు మనం గుర్తిస్తారు. ఎందుకంటే గడిచిన సంవత్సర కాలంలో మనం చూస్తే చాలా మార్పు వచ్చింది.
వాళ్ళందరూ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారయ్యా, మంచిని మేము పోగొట్టుకున్నాము, ఈ మోసపోయిన మాట విన్నాం, చంద్రబాబు నాయుడు మాట విన్నాం, ఈ కూటమి ప్రభుత్వం మాట విన్నాం, మాకు అన్యాయం జరిగింది, ఆయన కావాలి జగన్ కావాలని చెప్తారు. ఆ మాటలు మనం గమనించి ఈ అంశాల మీద ఇంకా చాలా ఉంది, మళ్ళీ మనం మనల గురించి మాట్లాడుకుందాం. ఏదైతే అవినీతి చేస్తున్నారో అధికార పక్షంలో నాయకులు, ఎమ్మెల్యే కావచ్చు, ఇంకా పెద్దలు కావచ్చు, మధ్యవర్తులు ఉన్నారు, ఇంకా వాళ్ళను కూడా కొన్ని పేర్లు నా దగ్గర ఇంకా వస్తుంది, ఇప్పుడే తెలుసుకుందాం. ప్రతి గ్రామంలో ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో నాకు తెలుసు. మనం ఒకటే ఐక్యమత్యంగా ఉండి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఏదైనా విషయాలు జరిగితే మండల స్థాయిలో కూర్చొని మాట్లాడుకొని కాన్స్టిట్యూన్సీ స్థాయి రండి. తోకల కోటయ్య ఉన్నాడు, ఎంపీలు ఉన్నారు, నేనున్నాను, ఇంకా ముఖ్య నాయకులు ఉన్నాం, కూర్చుందాం. ఆఫీస్ పక్కన ఉన్న ఆఫీసులో కూర్చొని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మనం ఫైటింగ్కి వెళ్దాం. ఎందుకంటే ఇది జరగబోయే రోజుల్లో చాలా కార్యక్రమాలు వస్తాయి, పార్టీ కార్యక్రమాలు. పెద్ద ఆయన వచ్చాడు, నాకు చాలా ఆత్మమిత్రుడు, ఆయన ఎప్పుడు పిలిచినా వస్తాడు, దగ్గరే మాధ్యమం అక్కడికి ఆయన కూడా పిలుచుకుందాం. ప్రతి గ్రామం తిరిగేసేసి ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా ఎదుర్కొని నిలబడి నాలుగు కూతురు గట్టిగా నిలబడినామా ఇంకా ఆగిపోతారు వాళ్ళు. ఎందుకంటే మనం ధర్మపక్షంగా నిలబడ్డాం, పోరాటం చేద్దాం. ఎందుకంటే కోర్టులు ఉన్నాయి, గవర్నర్ ఉన్నారు, కోర్టుకు వెళ్దాం. ఏం చేస్తున్నారు మనల్ని? స్టే తెచ్చుకుందాం, వంద మంది వెళ్దాం, ఫైట్ చేద్దాం, దెబ్బకి తోక ముడుస్తారు. ఎందుకంటే వాళ్ళు అవినీతిలో పూర్తిగా కూరుకుపోయారు. అదే మనకి శ్రీరామ రక్ష. ధర్మపక్షంగా మనం ఉందాం. ఎక్కడ చూడు రాష్ట్రంలో కందుకూరు కాన్స్టిట్యున్సీ అవినీతిలో ముందంజలో ఉంది, నెంబర్ వన్లో ఉంది. మీ అందరికీ తెలుసు. ఇంకా మారుతారు, ఇంకా మారుతారు, ఇంకేం పాపం ఒప్పులేదు ఎలక్షన్ చేసుకోవాలంటే.
ప్రతి ఒక్కరి మీద కూడా కేసు ఉంటుంది, ఏదో ఒకటి పెడతారు. ఈరోజు నాయకులను పెడితే కార్యకర్తలు ముందుకు రారు, భయపడిపోతారు. కానీ నేను తిరిగిన ఈ యొక్క జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా అయ్యా మేము ఎన్ని కేసులు పెట్టినా జగనన్న గెలిపించుకోవాలి. ఎందుకంటే ఈ కార్యకర్తలే పార్టీలకు మూల స్తంభాలు. ఈ నాలుగు స్తంభాల మీద ఈ భవనం ఎలా ఉంటుందో కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీ కూడా మనుగడ సాగించదు అని మనందరికీ తెలుసు. కాకపోతే గతంలో కొన్ని జరిగినవి, కొత్తగా అన్న ముఖ్యమంత్రి కావడము, ఆయన కార్యకర్తలు విస్మరించారనేది మనలో ఉంది. కానీ మేము చెప్పాము, అన్న కార్యకర్తలు లేకపోతే మనం ప్రభుత్వాలు రావు. మనము గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలను మెరికల్ లాంటి వాళ్ళని ఎన్నుకొని బూతు కమిటీల నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా మంచి స్థానంలో వాళ్ళని ఉంచాలి, అప్పుడే మనకు మన ప్రభుత్వానికి బాగుంటుంది అని చెప్పినప్పుడు ఆయన సరే కొన్ని జరిగి ఉండొచ్చు నా ఈసారి కార్యకర్తలకే నేను ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాను, కాబట్టి కార్యకర్తలను విస్మరించే ప్రసక్తి లేదు, వారు ఉంటేనే ఇప్పుడు మనము ఈ కుర్చీలో కూర్చుంటామని కూడా అన్నారు. మీరందరూ ఓట్లేకపోతే ఇక్కడ మేము కూర్చోలేము. మీలో కూడా ఎంతో మంది నాయకులు ఉన్నారు. గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ నుంచి సర్పంచ్, జడ్పీటీసీలు, మండలాధ్యక్షులు, జడ్పీ చైర్మన్లు, మరి అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మీ దయతో వచ్చిన వాళ్ళే. మేము మాకేం కొమ్ములు లేవు. మీ ఓటేస్తే ఆ ఓటనే భిక్ష ద్వారా ఈ సీట్లో కూర్చున్నాం తప్ప ఏమీ లేదనేది కూడా మీరు గ్రహించాలి. కాకపోతే కొన్ని పొరపాట్లు జరుగుతుంటాయి. ఆ పొరపాట్లు ఏమిటని నాయకులు సవరించుకొని గ్రామ స్థాయి నుంచి ఎక్కడెక్కడ అసంతృప్తులు ఉన్నాయి, ఎవరెవరు ఏమి ఏదైనా అడిగినప్పుడు మనం చేయవలసిన బాధ్యత కూడా ఉంది. మరి మాకు ఓట్లు వేసేది ఎందుకు వేసాము మేమని కొంతమంది అనొచ్చు. ఇంకొకటి కూడా, మేము ఓట్లు వేసామయ్యా, మేము చెప్పినట్టు మీరు వినాలంటే తప్పక వినాలి, అది మా బాధ్యత కూడా. ఎందుకంటే అర్ధరాత్రి ఫోన్ చేసినా తెల్లవారుజామున ఫోన్ చేసినా ఎత్తేవాడే నాయకుడు. అర్ధరాత్రి అంటే ఏదో ఇబ్బంది వచ్చి కార్యకర్త చేయకపోతే, ఫోన్ ఎత్తకపోతే వాడికి దిక్కు ఎవరు అనేది కూడా ఒకసారి ఆలోచించాల బాధ్యత కూడా.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.